వాళ్ళు పేరుకే మైనారిటీ, వాళ్ళు ఎటువైపు మొగ్గు చూపితే అటే మెజారిటీ. గెలవాలన్నా వాళ్లే, ఓడించాలన్నా వాళ్లే. ముస్లింలు గ్యారంటీ ఇస్తే విజయానికి వారంటీ వచ్చినట్లే. అందుకే ఏపీలోని అన్ని పార్టీలు ఇప్పుడు ముస్లిం ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నాయి. అసలు ముస్లిం ఓటర్ల మదిలో ఏముంది? గత రెండెన్నికల్లో వాళ్ళు వైసీపీతోనే ప్రయాణించారు, జగన్కే జైకొట్టారు. టీడీపీ తరపున ఒక్క ముస్లిం అభ్యర్థి కూడా గెలిచింది లేదు. ఈ చరిత్రను కూటమి ఇప్పుడు తిరగరాయగలదా? లేక బీజేపీ ఫ్యాక్టర్ మరోసారి ముస్లింలను వైసీపీ వైపే నడిపిస్తుందా?
ఏపీలో ఎన్నికల యుద్ధం, వాళ్లంతా సిద్ధం. పేరుకే మైనారిటీ, వాళ్ల ఓట్లతోనే మెజారిటీ. వేటు ఎవరికి, ఓటు ఎవరికి, మైనారిటీ గ్యారంటీ. అవును, వాళ్ళ ఓట్లు కీలకం. ఎన్నికల్లో విజయానికి 6 మెట్లు కాదు, 7వ మెట్టు కూడా ఉంది. అదే ముస్లిం మైనారిటీ మెట్టు. వాళ్ళు ఎవరికి గ్యారంటీ ఇస్తే వాళ్ళ విజయానికి వ్యారంటీ వచ్చినట్లే. ఏపీలో ఇప్పుడు బీపీ తెప్పిస్తోన్న ఎన్నికల సంగ్రామం జరుగుతోంది. 175 అసెంబ్లీ సీట్లు, 25 ఎంపీ సీట్ల కోసం నువ్వా నేనా అన్నట్లుగా రాజకీయ పార్టీలు తలపడుతున్నాయి. జగన్ నేతృత్వంలో వైసీపీ ఒంటరిగా బరిలోకి దిగింది. చంద్రబాబు నేతృత్వంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఎన్నికల రణరంగంలోకి దూకాయి. ఏపీలో అన్ని పార్టీలు ముస్లిం మైనారిటీ మంత్రాన్ని జపిస్తున్నాయి. అయితే ముస్లిం ఓటర్ల మదిలో ఏముంది? వాళ్ళు ఈసారి ఏ పార్టీకి పట్టం కట్టనున్నారు? ఎందుకంటే ముస్లింలు ఎటువైపు ఉంటే విజయం అటువైపే ఉంటుందని చెప్తారు. ముస్లిం ఓటర్లు గంపగుత్తగా ఓట్లేస్తారు కాబట్టి వాళ్లను ప్రసన్నం చేసుకుంటే విజయబావుటా ఎగరేసినట్లే అని రాజకీయ పార్టీలు నమ్ముతాయి. ఏపీలో ఎన్నికల నేపథ్యంలో ముస్లింల ఓట్లిప్పుడు కీలకంగా మారాయి. అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ముస్లింలకు 7 సీట్లను కేటాయించింది వైసీపీ. టీడీపీ 3 సీట్లు కేటాయించగా జనసేన, బీజేపీ ముస్లిం మైనార్టీ అభ్యర్థులకు ఒక్క సీటు కూడా కేటాయించలేదు. ఏపీలో 61 అసెంబ్లీ స్థానాల్లో ముస్లిం ఓటర్ల ప్రభావం గణనీయంగా ఉంటుంది. ఒక్కో నియోజకవర్గంలో సుమారుగా 20,000 నుంచి 60,000కు పైగా ముస్లింల ఓట్లుంటాయి. 29 స్థానాల్లో గెలుపోటముల్ని ముస్లింలే నిర్ణయిస్తారు. మరో 32 నియోజకవర్గాల్లో ముస్లిం ఓటర్లు డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉంటారు. అనేక అసెంబ్లీ స్థానాల్లో 2 నుంచి 5,000 ఓట్ల మెజార్టీతో బయటపడే అభ్యర్థులు ఉంటారు. అలాంటప్పుడు ఒక్కో నియోజకవర్గంలో గణనీయ సంఖ్యలో ఉండే ముస్లిం ఓటర్లు ఎంత కీలక పాత్ర పోషిస్తారో ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఒకవైపు హిందూపూర్, కడప, నంద్యాల, నర్సరావుపేట, నెల్లూరు, ఒంగోలు, రాజంపేట, కర్నూలు ఇలా 8 పార్లమెంట్ స్థానాల్లో ముస్లిం ఓటర్లు గణనీయమైన ప్రభావాన్ని చూపిస్తారు. ఇక ఏపీలో ముస్లింలు మెజార్టీ ఓటర్లుగా ఉన్న అసెంబ్లీ స్థానాల్లో ఒక్క సీటును కూడా గత 2 ఎన్నికల్లో టీడీపీ గెలవలేదు. 2014, 2019 ఎన్నికల్లో టీడీపీ తరపున ఒక్క ముస్లిం అభ్యర్థి కూడా ఎమ్మెల్యేగా ఎన్నికవ్వలేదు. 2014, 2019లో గెలిచిన ముస్లిం అభ్యర్థులు అందరూ వైసీపీకి చెందిన వాళ్లే. అంటే ఆ సామాజిక వర్గం వైసీపీతో ఎంతలా పెనవేసుకుపోయింది అనేది స్పష్టమవుతోందంటున్నారు విశ్లేషకులు. మరి ఈసారి ఏపీ ఎన్నికల్లో సిచ్యువేషన్ ఎలా ఉండబోతోంది? సేమ్ సిచ్యువేషన్ ఉంటుందా, మారుతుందా? ముస్లింలు సాంప్రదాయకంగా తాము ఓటు వేసే వైసీపీతోనే మరోసారి ఎన్నికల జర్నీ చేస్తారా, లేక చంద్రబాబు చెప్తోన్న అభివృద్ధి అడుగుజాడల్ని అనుసరించి కూటమికి పట్టం కడతారా? ముస్లింలు మళ్లీ జగన్కే జై కొడతారా? అభివృద్ధి కోణంలో ఆలోచించి సైకిల్కి కూడా ఓటు వేస్తారా? గత 2 ఎన్నికల్లో కూడా రాయలసీమలో 12% పైగా ఉన్న ముస్లింలు సాలిడ్గా వైసీపీకే సపోర్ట్ చేశారు. ఇటు కోస్తాంధ్రలో కూడా ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉన్న చోట వైసీపీనే విజయకేతనం ఎగరవేస్తూ వస్తోంది. ఈసారి చావో రేవో అన్నట్టుగా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఏపీ ముస్లిం ఓటర్ ఎటువైపు నడుస్తాడు? అట ఇట ఎటువైపు? ఇప్పుడు ఇదే ప్రశ్న ఏపీలో రాజకీయ పార్టీలకు పూనకాలు తెప్పిస్తోంది. ఏపీలో గత 2 ఎన్నికల్లోనూ జగన్ తోటే నడిచిన ముస్లింలు ఈసారి కూడా మేమంతా సిద్ధమంటూ వైసీపీకే ఓటు వేస్తారా? ఒకవేళ ముస్లింలలో కొన్ని సెక్షన్లు టీడీపీ వైపు మొగ్గు చూపినా బీజేపీతో టీడీపీ పొత్తు ఫ్యాక్టర్ వాళ్ళను ఆలోచనలో పడేసిందా? బీజేపీని వ్యతిరేకించే ముస్లింలు గతంలో మాదిరిగానే 100కు 100% జగన్ వైపే మొగ్గు చూపుతున్నారనే అభిప్రాయం గట్టిగానే వినిపిస్తోందంటున్నారు విశ్లేషకులు.
వాళ్ళ కమ్యూనిటీకి ఏదైతే కావాలో వాళ్ళ చరిత్ర ప్రకారంగా వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళు ఆలోచించుకునేది, డెమోక్రసీలో బలం ఎలా పెంచుకుందాం, మనకు ఎలా రక్షణ వస్తుంది, ఎలా చేయాలి, ఈ గేమ్ ఆఫ్ పాలిటిక్స్ ఎలా ఆడాలి, వాళ్ళ దాంట్లో కూడా ఎక్స్పర్ట్స్ మిగతా కమ్యూనిటీస్లో లాగా ఆంధ్రప్రదేశ్లో కూడా మైనారిటీస్ ఒక కన్ను, నేషనల్ పాలిటిక్స్ ఎలాగున్నది, నేషనల్గా వాళ్ళు మైనారిటీస్ ఏం చేస్తున్నారు అది కూడా చూసి వేస్తారు. ఇక్కడ ఎంత చేసినా ఒక ముఖ్యమంత్రి ఒక నాయకుడు ఎంత పాపులర్గా ఉండినా పార్టీ ఉండినా అది పక్కన పెట్టి వేరే దృష్టితో ఓటేసే అవకాశం కూడా ఉన్నది.
ఏపీ ముస్లింలపై దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యాక్టర్ ఇప్పటికీ బలంగానే ఉందనే అభిప్రాయం వినిపిస్తోంది, కనిపిస్తోంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముస్లింలకు అప్పటి సీఎం వైఎస్ఆర్ 5% రిజర్వేషన్లు కల్పించారు. అయితే ఆ తర్వాత కోర్టుల జోక్యం, నియమ నిబంధనలతో ముస్లింలకు 4% రిజర్వేషన్లు కల్పించారు. బీసీఈ కేటగిరీ కింద ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించారు వైఎస్ఆర్. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ముస్లిం మైనార్టీల్లో వైఎస్ అంటే ఇప్పటికీ అభిమానం చెక్కు చెదరలేదని చెప్తారు. అందుకే ఏపీలో ముస్లిం ఓటర్లు మొదటి నుంచి కూడా వైఎస్ జగన్ విషయంలో సానుకూలంగా ఉన్నారు. మైనార్టీ ఓట్లు వైసీపీకి పెద్ద ఎత్తున పోలరైజ్ అవుతున్నాయి. దీనికి తోడు సీఎం జగన్ కూడా ముస్లింలకు పలు పథకాల్ని అమలు చేస్తున్నారు. సమాజంలో మిగతా వర్గాలకిచ్చే పథకాలతో పాటు ఇమాంలకు 5,000, మౌజన్లకు 3,000 చొప్పున గౌరవ వేతనమిస్తోంది జగన్ సర్కార్. ఇక హజ్ యాత్రికులకు ఆర్థిక సాయం అందజేస్తోంది ఏపీ ప్రభుత్వం. మదర్సాల్లో చదివే చిన్నారులకు మధ్యాహ్న భోజన పథకాన్ని వర్తింపజేస్తున్నారు. మదర్సాల్లో చదువుకునే విద్యార్థులకు కూడా అమ్మఒడి, విద్యా దీవెన పథకాలు అమలవుతున్నాయి. ఏపీలో అన్ని వర్గాలకు అందిస్తున్నట్లే ముస్లిం కుటుంబాలకు కూడా అమ్మఒడి, రైతు భరోసా, చేయూత, సున్నా వడ్డీ, ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, గోరుముద్ద, సంపూర్ణ పోషణ పథకాలు అందుతున్నాయి. వీటికి తోడు టెన్షన్గా పింఛన్ కూడా అందుతోంది. వీటితో పాటే అర్హులకు ఇళ్ల పట్టాలు, ఇళ్లు కట్టించి ఇవ్వడం వంటి కార్యక్రమాల్ని జగన్ సర్కార్ పెద్ద ఎత్తున చేస్తోంది. షాదీ తోఫాలో భాగంగా ముస్లింలలో పేదింటి ఆడపిల్లలకు వివాహం సమయంలో 1,00,000 రూపాయల నగదు అందిస్తోంది జగన్ సర్కార్. వీటన్నింటికీ తోడు ఈసారి ఏపీ ఎన్నికల్లో బీజేపీ ఫ్యాక్టర్ కూడా ఉంది. ఇప్పుడు అదే కూటమిని కలవరబెడుతోందా? కూటమిలోకి బీజేపీ రావడం అడ్వాంటేజ్ అని టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు భావిస్తున్నారు. కానీ డిసడ్వాంటేజ్ కూడా అంతే ఉంటుందని విశ్లేషకులు చెబుతున్నారు. గతంలో కూడా చంద్రబాబు 3 సార్లు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఆ తర్వాత తెగతెంపులు చేసుకున్నారు. పైగా బీజేపీతో పొత్తు పెట్టుకుని చారిత్రక తప్పిదం చేశాను అని చంద్రబాబు చాలా గట్టిగా చెప్పారు. 2019 ఎన్నికల సమయంలో ముస్లింలను ఉద్దేశించి ఆయన ఈ మాటల్ని పదే పదే చెప్పారు. బీజేపీతో పొత్తు పెట్టుకుని చారిత్రక తప్పిదం చేశానన్న చంద్రబాబు ఇప్పుడు మళ్లీ యూటర్న్ తీసుకోవడాన్ని ముస్లిం ఓటర్లు జీర్ణించుకోగలరా అనేదే ఓ పెద్ద ప్రశ్న. ఈసారి జగన్ సర్కార్ని గద్దె దించాలనే బీజేపీతో పొత్తు పెట్టుకున్నానంటూ చంద్రబాబు చెప్తున్నారు. దీన్ని ముస్లింలు సానుకూలంగా చూసే అవకాశం లేదనే వాదన వినిపిస్తోంది. గతంలో 2004లో మళ్లీ 2019లో బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడిన చంద్రబాబు ఇప్పుడు మళ్లీ బీజేపీకి జైకొట్టి కూటమి కట్టారు. దీనిపై ముస్లింలు నెగిటివ్ గానే స్పందిస్తారంటున్నారు విశ్లేషకులు. ఏపీలో బీజేపీకి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఊపిరి పోస్తున్నారనే భావనలో మైనార్టీలు ఉన్నట్లు తెలుస్తోంది. బీజేపీతో పొత్తు వల్ల టీడీపీకి లాభం కంటే నష్టమే ఎక్కువంటున్నారు అనలిస్టులు.
అది ఆంధ్రప్రదేశ్లో 10% ఓటే ఉన్నది. ఆ 10% ఓటు కొన్ని చోట్ల ఎక్కువగా 15-16% ఉన్నది, కొన్ని చోట్ల తక్కువగా ఉన్నది. కాబట్టి స్టేట్ అంతా ఇలా వెళ్తాదంటే మనం అది ఆలోచించక్కర్లేదు.
అభివృద్ధి కోసమే ఈ పొత్తు అని చంద్రబాబు చెప్పినా, జగన్ సర్కార్ను గద్దె దించేందుకే బీజేపీతో కూటమి కట్టామని చెప్పినా ముస్లింలు నమ్మే పరిస్థితిలో లేరంటున్నారు విశ్లేషకులు. వైఎస్ ఫ్యాక్టర్, జగన్ సర్కార్తో ఈ 5 ఏళ్ల సానుకూల ప్రయాణం, మరోవైపు వైసీపీ తమకు ఎక్కువ సీట్లు కేటాయించడం ముస్లిం మైనార్టీల్లో అధికార పార్టీపై మొగ్గు చూపేట్లు చేస్తుంది అనేది విశ్లేషకుల మాట. బీజేపీతో పొత్తు పెట్టుకోవడం టీడీపీకి మేలు కంటే కీడే ఎక్కువ చేస్తుందంటున్నారు. ఎన్నికల్లో ఫైనల్ గా అధికార వైసీపీకి అడ్వాంటేజ్ గా మారుతుంది అనేది రాజకీయ నిపుణులు చెప్తున్న మాట.
తెలంగాణ ఎంపీ ఎన్నికల్లో ముస్లిం ఓటర్లు ఎటువైపు? గులాబీనా, హస్తమా? ఇప్పుడు ముస్లిం ఓటర్ డైలమాలో ఉన్నాడా? రాష్ట్రంలో దాదాపు సగం ఎంపీ సీట్లలో ముస్లిం ఓట్లే డిసైడింగ్ ఫ్యాక్టర్. అయితే తెలంగాణలో బీజేపీ పుంజుకుంటున్న సమయం, బీఆర్ఎస్ బలహీనపడుతున్న కాలం, కాంగ్రెస్ తో మజ్లిస్ చెలిమి చేస్తున్న సమయం ఇది. సరిగ్గా ఈ సమయంలో ముస్లింలు ఏ గట్టునుంటారు? బీఆర్ఎస్ గట్ట, కాంగ్రెస్ గట్ట? ఎంఐఎం ప్రభావంతో ముస్లింలు కారు దిగి షేక్ హ్యాండ్ ఇవ్వబోతున్నారా?
తెలంగాణలో కూడా ముస్లింల జనాభా పెద్ద సంఖ్యలోనే ఉంటుంది. ఎన్నికల్లో భాగంగా చాలా ఎంపీ సీట్లలో ముస్లింలు గణనీయమైన ప్రభావాన్ని చూపిస్తారు. తెలంగాణలో ముస్లింల జనాభా 13% దాకా ఉంటుందని అంచనా. తెలంగాణలో 17 ఎంపీ సీట్లలో హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, చేవెళ్ల, మహబూబ్ నగర్ లోక్సభ స్థానాల్లో అభ్యర్థుల తలరాతను ముస్లిం ఓటర్లే డిసైడ్ చేస్తారు. హైదరాబాద్ ఎంపీ సీట్ అయితే ఎంఐఎం పార్టీకి కంచుకోట. అక్కడి నుంచి ఎంపీగా ఆ పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ వరుసగా గెలుస్తున్నారు. తెలంగాణలో మొన్నటిదాకా ఎంఐఎం, బీఆర్ఎస్ పార్టీలు దోస్తు మేరా దోస్త్ అంటూ డ్యూయెట్లు పాడుకున్నాయి. కేసీఆర్ సీఎం కావాలని కూడా అసెంబ్లీ ఎన్నికల ముందు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ కోరుకున్నారు. అదైనా ఓపెన్ గానే చెప్పారు కూడా. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు బీఆర్ఎస్ తో దోస్తీ అన్న అసద్ స్వరం ఆ తర్వాత మారిపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి తర్వాత కాంగ్రెస్ కు చేరువైంది ఎంఐఎం పార్టీ. రేవంత్ కూడా ఎంఐఎంకి స్నేహహస్తం అందించారు. కాంగ్రెస్ కు గతంలో దగ్గరగానే ఉంది ఎంఐఎం, కానీ ఆ తర్వాత దూరంగా జరిగింది. ఇప్పుడు మళ్లీ దగ్గరైంది. సీఎం రేవంత్ రెడ్డి సాబ్, మీరు 5 ఏళ్లు పరిపాలించండి, మజ్లిస్ పార్టీ మీకు అండగా ఉంటుంది అని ఈ మధ్య అసద్ అనడం కూడా కాంగ్రెస్ ఎంఐఎం మధ్య బలపడుతున్న దోస్తీకి సంకేతంగా మారింది.
और रेवंत रेड्डी साहब, आप पूरे आराम से 5 साल काम करिए। तेलंगाना की डेवलपमेंट के लिए, तेलंगाना के प्रोग्रेस और प्रॉस्पेरिटी के लिए एमआईएम पार्टी आपके साथ खड़े रहेंगी। बहुत बहुत शुक्रिया।
10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ కారులో ప్రయాణించి ఇప్పుడు కారు దిగిన ఓవైసీ బ్రదర్స్ కు స్నేహస్తాన్ని అందిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆ మధ్య సెక్రటేరియట్లో ఎంఐఎం శాసనసభ పక్ష నేత అక్బరుద్దీన్తో కలిసి హైదరాబాద్ అభివృద్ధిపై సీఎం రేవంత్ సమీక్షలు నిర్వహించారు. ఎంఐఎం హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీతో కలిసి రేవంత్ పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎంఐఎం అభ్యర్థిని ఓడించేందుకు శతవిధాలా ప్రయత్నించిన కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ ఇప్పుడు అదే ఎంఐఎం పార్టీని గెలిపించేందుకు కృషి చేస్తానంటున్నారు. ఈ ఒక్క మాటతో కాంగ్రెస్ ఎంఐఎం పార్టీల మధ్య ఫ్రెండ్షిప్ కన్ఫర్మ్ అయిపోయింది. లోక్సభ ఎన్నికల్లో హైదరాబాద్ ఎంపీ అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీని గెలిపించాలని కాంగ్రెస్ ఫిక్స్ అయింది. తమ కెప్టెన్ సీఎం రేవంత్ రెడ్డి ఇలా ఆదేశించారని చెప్పుకొచ్చారు ఫిరోజ్ ఖాన్. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పగ్గాలు చేపట్టిన నాటి నుంచి ఆయన వేస్తున్న ప్రతి అడుగు కూడా ఎంఐఎంతో దోస్తీ వైపబడింది. ఎంజీబీఎస్ ఫలక్నుమా మెట్రో కారిడార్కు శంకుస్థాపన చేసినప్పుడు రేవంత్ రెడ్డి ఒకటంటే అసదుద్దీన్ రెండు మాటలు అన్నారు. విమర్శల్లో కాదు, ఒకరిపై ఒకరు ప్రశంసలు కురిపించుకోవడంలో. అసెంబ్లీ ఎన్నికల్లో ఎంఐఎం ఓడించాలని తెగ ప్రయత్నించాం, తమ వల్ల కాలేదని స్వయంగా రేవంత్ రెడ్డి అనేశారు కూడా.
असदुद्दीन ओवैसी साहब, अकबर साहब, उनके एमएलए सब जीत के आ रहे। बार बार कोई भी जितना भी कोशिश करो, मैं भी कोशिश किया हराने के लिए, मगर नहीं हो सका। वो चुनाव के समय पर कोशिश किए, मगर चुनाव खत्म होते ही मैं सोचा भाई हैदराबाद शहर को दूसरी एक लेवल पे डेवलप करना है तो जो इलेक्टेड रिप्रेजेंटेटिव्स और एमआईएम को साथ में लेकर चलने के लिए, इसीलिए अकबरुद्दीन ओवैसी जी को मेरे साथ में मैं लंदन टेम रिवर को देखने के लिए साथ में गए, क्योंकि मेरे से ज़्यादा जानकारी उनको है।
అయితే ఎంఐఎంతో ఒట్టి ఫ్రెండ్షిప్ కోసమే ప్రయత్నించట్లేదు కాంగ్రెస్ పార్టీ. అది ఎన్నికల్లో ముస్లిం ఓటర్లపై చూపించే గట్టి ప్రభావం కోసం కూడా అని రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. తెలంగాణలో రేపు జరగబోయే లోక్సభ ఎన్నికల్లో దాదాపు సగం ఎంపీ సీట్లలో ముస్లిం ఓటర్లు గట్టి ప్రభావం చూపిస్తారు. ఇప్పటికే ముస్లిం సమాజంలోని ఓ వర్గం కాంగ్రెస్ వైపు వచ్చేసింది. మిగిలిన వాళ్ళు కూడా ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీ వైపు రావాలంటే ఖచ్చితంగా ఓవైసీ సపోర్ట్ అవసరం. ఇటు దేశవ్యాప్తంగా కూడా ఎంఐఎంతో స్నేహం కాంగ్రెస్కు అవసరమని చెప్పాలి. అయితే కాంగ్రెస్ ఎంఐఎం దోస్తీపై బీజేపీ విరుచుకుపడుతోంది. రాష్ట్రంలో ఎంఐఎం, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ మూడు పార్టీలు కూడా ఒకటే అన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఎంఐఎం వ్యతిరేక ఓటు చీలకుండా కాంగ్రెస్, బీఆర్ఎస్ కలిసి దుర్మార్గమైన ఎన్నికల ఒప్పందం చేసుకున్నాయని ఆయన ఆరోపించారు. గతంలో కేసీఆర్ కేవలం ఓవైసీ బ్రదర్స్తో మాత్రమే మాట్లాడేవారన్న కిషన్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే పని చేస్తోందంటూ విమర్శించారు.
గతంలో తెలంగాణ ఎన్నికలు జరిగినప్పుడు కర్ణాటకలో రాహుల్ గాంధీ ట్యాక్స్ వేశారు, తెలంగాణ ట్యాక్స్ వేశారు. మరి ఈరోజు దేశంలో ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన పాపానికి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినందున ఈరోజు అన్ని వర్గాల ప్రజలను, వ్యాపారస్తులను కానీ, కాంట్రాక్టర్స్తులను కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులను కానీ వచ్చి 4 నెలలు కూడా పూర్తి కాలేదు. ఇంత పెద్ద ఎత్తున తెలంగాణలో బ్లాక్మెయిల్ చేసి కోట్ల రూపాయలు వసూలు చేస్తే వీళ్ళు తెలంగాణలో తెచ్చే మార్పిదని అడుగుతా ఉన్నాను. దేశంలో పూర్తిగా మరి ఏదైతే కూటమి పేరుతో వస్తూ ఉన్నారో వాళ్ళలో ఐక్యత లేదు.
తెలంగాణలో ముస్లింలు గతంలో కాంగ్రెస్తో వెళ్లారు, ఆ తర్వాత బీఆర్ఎస్తో కారులో కూడా జర్నీ చేశారు. గతంలో పలు ఎన్నికల్లో గులాబీ పార్టీకి పెద్ద ఎత్తున మద్దతిచ్చారు. ఇప్పుడు వాళ్ళు ఎటూ తేల్చుకోలేక ఊగిసలాడుతున్నారా? కారు వదిలి హస్తమందుకోలేక సతమతమవుతున్నారా? గులాబీనా హస్తమా? తెలంగాణ ముస్లిం ఓటర్ ఇప్పుడు డైలమాలో ఉన్నాడా? ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఎంఐఎం పార్టీ డిటాచ్ అయిపోయింది. కారు దిగి కాంగ్రెస్ గూటికి చేరుకున్నారు ఓవైసీ బ్రదర్స్. హైదరాబాద్తో పాటు తెలంగాణలో కూడా ముస్లింల మీద ఎంఐఎం పార్టీ ప్రభావం ఉంటుంది. అయితే ముస్లింలు కూడా సాధారణ ఓటర్లలానే ఆలోచిస్తారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ కు ఓటు వేయమని అసదుద్దీన్ పిలుపునిచ్చినా గ్రేటర్ పరిధిలో తప్పిస్తే దాని ప్రభావం మిగిలిన తెలంగాణలో పెద్దగా కనిపించలేదంటున్నారు విశ్లేషకులు. ఇప్పుడు గ్రేటర్తో పాటు మిగిలిన తెలంగాణ జిల్లాల్లో ముస్లింలు కాంగ్రెస్తో కలిసి వెళ్లనున్నారా? తెలంగాణలో దాదాపు సగం ఎంపీ సీట్లలో ముస్లింల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్ని బట్టి చూస్తే ముస్లిం ఓట్లు తెలంగాణలో కాంగ్రెస్కు వెళ్లే అవకాశం ఎక్కువగా కనిపిస్తోందంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
దీనికి తోడు ఇప్పటికే హైదరాబాద్ మినహా తెలంగాణలో కాంగ్రెస్కు ముస్లిం మైనార్టీల ఓట్లు పెద్ద సంఖ్యలోనే వచ్చాయి. ఇప్పుడు కాంగ్రెస్కు మజ్లిస్ పార్టీ మద్దతిస్తోంది. ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో ఈసారి లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో ముస్లిం ఓటర్లు పెద్ద ఎత్తున కాంగ్రెస్ హస్తాన్ని అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయనేది విశ్లేషకులు చెప్పే మాట. కాంగ్రెస్ ఎంఐఎం పార్టీల దోస్తీ తర్వాత హైదరాబాద్తో పాటు తెలంగాణలో కూడా ఈక్వేషన్స్ మారాయంటున్నారు పొలిటికల్ పండిట్స్. తెలంగాణలో ఈసారి ముస్లింలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ వైపు చూస్తున్నారని చెప్తున్నారు. వైపు తెలంగాణలో బీజేపీ పుంజుకుంటున్న వేళ సహజంగానే బలమైన సెక్యులర్ పార్టీ వైపు ముస్లిం ఓటర్లు మొగ్గు చూపుతారు. ఇటు బీజేపీ బలపడుతున్న సమయం, ఇటు బీఆర్ఎస్ బలహీనపడుతున్న సందర్భం. దీంతో న్యాచురల్ గానే కాంగ్రెస్ వైపు ముస్లింలు పయనిస్తున్నారనే సంకేతాలు అందుతున్నాయంటున్నారు విశ్లేషకులు. సో ఈసారి ముస్లింల ఓట్లు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల మధ్య చీలిపోయే అవకాశం లేదని, పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో ముస్లింలు కాంగ్రెస్ కు పెద్ద సంఖ్యలో ఓటు వేసే అవకాశం ఉందని రాజకీయ నిపుణులు చెబుతున్నారు.